అండి, welcome to Akhil Jai vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ thotakura pappu. తోటకూరకి ఒక సాంగ్ ఉందండి, మీకు గుర్తుందో లేదో ఒకసారి వినండి. తోటకూర వంకాయ టమాటా పప్పు విన్నారా? అయితే ఇక్కడ నేను తోటాకు ఇలా వాటర్లో బాగా వేసుకోండి, కాడలతో ఏం లేకుండా ఖాళీ ఆకు మాత్రమే వేసాను. మీకు ఈ పప్పులు పప్పు ఇష్టం ఉంటే ఒక టూ స్పూన్స్ వేసుకోండి, లేకపోతే ఉత్త ఆకైనా చేసుకోండి. నేను ఆకే ఉత్త ఆకే చేస్తాను, కానీ ఇవాళ కొద్దిగా పప్పు వేస్తున్నా. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని వాష్ చేసుకొని పెట్టుకున్న పప్పు కుక్కర్లో వేసుకోండి. కారానికి తగినట్టు పచ్చిమిర్చి వేసుకోండి. పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ఇలా వేసుకోండి. ఇక్కడ నాలుగు టమాటాలు కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఆకు ఇంతవరకు మనము క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకొని కొద్దిగా చింతపండు, వన్ స్పూన్ రాక్ సాల్ట్ వేసుకోండి. వన్ పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. మనకి ఆకుపప్పు చాలా హెల్త్కి మంచిదండి. అయితే నేను ఆకుపప్పు ఎక్కువ చేస్తాను నార్మల్ పప్పు కన్నా. ఇక్కడ వన్ గ్లాస్ వాటర్ వేసుకొని ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఆవిరంతా పోయినాక మూత తీసి వాటర్ ఉంటుంది కదా, వాటర్ స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా వాటర్ అంతా స్ట్రెయిన్ చేసుకున్నాక అయితే నేను పచ్చిమిర్చి ఎప్పుడు పప్పు చేసినా ఇలా ఆకుపప్పు కానీ నార్మల్ పప్పు కానీ చేస్తే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని ఒక మూడు నాలుగు పక్కన తీసి పెడతాను. కారం సరిపోతే ఇవి వేసుకోను, కారం తక్కువ ఉంటే మాత్రం వేసుకుంటాను. ఇప్పుడు పప్పును బాగా స్మాష్ చేసుకోండి పప్పు గుత్తితో. ఇప్పుడు పప్పుకి పోపు పెడదాం. కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి, పోపుకి తగినట్టు. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకోండి. ఇక్కడ మళ్ళీ ఒక ఐదారు వెల్లుల్లిపాయలు బాగా దంచుకొని వేసుకోండి, కచ్చా పచ్చ దంచుకొని. కరివేపాకు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోండి. రెండు మూడు ఎండుమిరపకాయలు, కొద్ది ఇంగువ బాగా వేయించుకోండి. ఉల్లిపాయలు బాగా బ్రౌన్గా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు పప్పు కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనియండి. అంతేనండి, సింపుల్గా తోటాకు పప్పు. మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.